Trump ఎట్టి పరిస్థితుల్లో అమెరికా ప్రెసిడెంట్ అవ్వాలని కోరుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఇప్పుడు ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత సరిగ్గా పరిపాలించట్లేదు, ఆయన డెసిషన్స్ బాగాలేదు అని అంటున్నారు. మీ ఉద్దేశం ఏంటి? ట్రంప్ని ఇప్పటికీ మీరు సపోర్ట్ చేస్తారు? ట్రంప్ నేను సపోర్ట్ చేస్తాను, సపోర్ట్ చేయను, ఈ రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అమెరికాలో ఫస్ట్ టైం కాకుండా సెకండ్ టర్మ్ లో కాస్తంత హడావడి అతను ఎక్కువ చేస్తున్నది కనిపిస్తుంది. ఎస్పెషల్లీ యుద్ధాల గురించి మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఆ యుద్ధాల విషయంలో తానే యుద్ధాలు ఆపేశానని, ఎట్టి పరిస్థితుల్లో తనకి నోబెల్ బహుమతి ఇవ్వాలి, పీస్ కి సంబంధించి శాంతియుత వాతావరణాన్ని సృష్టించినందుకు గాను తనకి నోబెల్ బహుమతి ఇచ్చి తీరాలి అనే ఒక కైండ్ ఆఫ్ మెంటల్ గా బాగా పట్టేసుకుంది. దాని మీద ఎక్కువ పనిచేస్తున్నాడు. ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను అంటాడు. రష్యా అట్లాగే యుక్రెయిన్ మధ్య యుద్ధం ఆగిపోవాలని చెప్పి నేను చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాను పుతిన్ అంటాడు. తెల్లారి మళ్ళీ డ్రోన్స్ వేసాడు పుతిన్ అదే తర్వాత రోజు ఉదయం యుక్రెయిన్ మీద. ఇజ్రాయెల్ గాజాలో అయితే అసలు కనీసం నోరెత్తి కూడా మాట్లాడినంత దారుణం జరుగుతుంటే గాజాలో. సో ఇట్లాంటి ట్రంప్ దాంతోపాటు టారిఫ్ యుద్ధాలను కూడా చైనా మీద నుండి బ్రెజిల్ మీద ఇట్లా రకరకాల దేశాల మీద టారిఫ్ యుద్ధాలు, సుంకాన్ని విధిస్తూ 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 ముందుకెళ్ళి అందరినీ నా దారిలోకి తెచ్చుకుంటాను, ట్రేడ్ డీల్స్ ద్వారా అందరూ నా కాళ్ళ దగ్గరికి వచ్చి సరెండర్ అయ్యేలా చేస్తాను అని కాస్త ప్రగల్భాలు పలుకుతూ కాస్త హడావుడి చేస్తున్నాడు. అట్లాంటి ట్రంప్ ఇప్పుడు కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకున్నటువంటి దిశగా అతను అడుగులేస్తున్నాడు. ఏం చేశాడంటే భారతదేశంతో పాటు ఇంక్లూడింగ్ ఇండియా వేరే దేశాలకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క నియామకాలని, అంటే గూగుల్, మైక్రోసాఫ్ట్ ఈ సంస్థల్లో ఎవరైనా నాన్ అమెరికన్స్ మీరు హైర్ చేసుకుంటే మాత్రం నేను ఊరుకోను అని ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. అంటే ఆ దేశంలో అమెరికాలో ఉద్యోగాలు సృష్టించలేకపోవటం కారణంగా వేరే దేశాల నుంచి వచ్చే వాళ్ళ యొక్క ఉద్యోగాలు కట్ చేసేసి తన దేశపు వాళ్ళ యొక్క ఉద్యోగాల్లో అక్కడ అందులో సెట్ అయ్యేలాగా, అంటే ఒక వర్క్కి ఆ ప్రాంతం అనేది క్రైటీరియా కాదు కదా. ఆ ఒక వర్క్ చేయడానికి నేను అర్హున్నా కాదా అని ఏది డిసైడ్ చేస్తుంది? మీరు ఆ వర్క్ కరెక్టా కాదా అని ఏది డిసైడ్ చేస్తుంది? మీ స్కిల్ నా స్కిల్ డిసైడ్ చేస్తుంది. అంతేగాని మీరు ఆ ప్రాంతం వాళ్ళ వేరే ప్రాంతం నుంచి వచ్చారు అనేది కాదు. మన ఇద్దరులో ఎవరు బెటర్ గా స్కిల్ చేయగలుగుతున్నారు అనేది అల్టిమేట్ ఫ్యాక్టర్ అవుతుంది, అల్టిమేట్ డెసిషన్ మేకర్ అవుతుంది. అట్లా కాకుండా నేను అనుకున్నాను కాబట్టి ఇట్లాగే చేయాలనేటువంటి ఒక మూర్ఖ యాటిట్యూడ్తో ట్రంప్ వెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు గూగుల్, మైక్రోసాఫ్ట్ ఎట్టి పరిస్థితుల్లో మీరు భారత్తో పాటు విదేశీయుల యొక్క నియామకాలు ఆపేయాలన్నారు. వాషింగ్టన్లో జరిగినటువంటి ఏఐ సమ్మిట్లో ఆయన వ్యాఖ్యలు చేశాడు. టెక్ సంస్థల గ్లోబలిస్ట్ మైండ్ సెట్ ఆయన విమర్శించారు. చాలా మంది అమెరికన్లు పెద్ద పెద్ద కంపెనీలు తమను పట్టించుకోవట్లేదనే భావనలో ఉన్నారని చెప్పారు. పలు సంస్థలు అమెరికాలో లాభాలు ఆర్జించి విదేశాల్లో పెట్టుబడులు పెట్టాయని ఆయన ఆరోపించారు. అమెరికాలోని టెక్ దిగ్గజ సంస్థలు చైనాలో కంపెనీలు నిర్మిస్తూ భారతీయ ఉద్యోగులు నియమించుకుంటూ ఐర్లాండ్ అడ్డం పెట్టుకుని తక్కువ లాభాలు చూపిస్తూ స్వేచ్ఛను అనుభవిస్తున్నాయని ట్రంప్ విమర్శించారు. ఇక్కడ ప్రజలకు అవకాశం పట్టించుకోకపోవడం, నిర్లక్ష్యం చేయడం వంటివి చేశారని విమర్శించారు. తన పాలనలో ఆ రోజులు ముగిసిపోతాయన్నారు. ఈ సదస్సులో ట్రంప్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి 3 కీలకమైనటువంటి ఉత్తర్వులు సంతకాలు చేశారు. ఏఐకి ఉన్నటువంటి ఆటంకాలను తొలగించడం, అభివృద్ధిని వేగవంతం చేయడం, ఇక ప్రభుత్వం నిధులు పొందుతున్నటువంటి సంస్థలు తయారు చేసే ఏఐ టూల్స్ రాజకీయంగా తటస్థ వేదిక మీద ఉండేలా చూడడం వంటి ఉత్తర్వుల మీద ట్రంప్ సంతకాలు పెట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు ఏవైనా సరే ఇండియన్స్ తో పాటు any kind of non American ని కనుక మీరు హైర్ చేసుకుంటే మాత్రం ఊరుకునేది లేదు అని చాలా తీవ్రమైన హెచ్చరికలు జారీ చేసి చాలా మూర్ఖత్వంగా అయితే నాకు అనిపించింది. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. మూర్ఖత్వంగా ఉంది, లేదు బాగానే ఉందండి, బాగానే ఉందని కామెంట్ చేయండి.